హలో గాయ్స్, నేను మీ సాయి. నేనైతే ఈరోజు మంగళూరులో ఉన్న బన్ ఫేమస్ అయిన బన్ ఉందన్నమాట. ఆ బన్ వచ్చి నేను బయట తీసుకొని తింటుంటే ఎప్పుడైనా కావాలన్నప్పుడు అదే ఇంట్లో ఎలా చేసుకున్నానో చూసేద్దామా. ఆ బన్ అయితే నేను ఈరోజు మెటీరియల్ అయితే దొరికిందనమాట నాకు రెడీమేడ్ది. అదే ఇక్కడ నేనైతే డీమార్ట్లో తీసుకున్నాను అనమాట. ఇదేనండి ఇది పౌడర్ అయితే. దీంతో అయితే బన్నులు వస్తాయంట. ఒకసారి ట్రై చేద్దామని చూద్దామని తెచ్చుకున్నాను అనమాట. ట్రై చేస్తాను, చూసేద్దామా. ఇది వచ్చి మనకి బనానాతో చేసి ఉంటారు. దీనిలో మనకి జీలకర్ర కూడా వేసి ఉంటారు అనమాట. స్వీట్ కూడా ఉంటుందన్నమాట. ఇదైతే చాలా బాగుంటుందండి. ఇది ఒకసారి ట్రై చేద్దాము. ఇక్కడ బయట తీసుకునేది ఎందుకు, మనం ఇంట్లోనే చేసుకుందాం కదా అని తెచ్చుకున్నాను. ఒకసారి ట్రై చేద్దామని ఎలా వస్తాయో చూసేద్దాము. స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇప్పటివరకు నా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే మనము పౌడర్ని అయితే ఇలాగా బౌల్లో వేసేసుకొని వాటర్తో మనము పిండిని అంతా తడిపేసుకోవాలన్నమాట. ముద్దలాగా చేసేసుకొని మనం గట్టిగా మన చపాతీ పిండి ఎలా ఉంటుందో అలాగా చేసుకోవాలి. ఇలాగైతే మనము చపాతీ పిండి ఎలా తడుపుతామో అలాగే మనము ఈ పిండిని అనేది ఇలాగా చేసుకోవాలన్నమాట. మనకి కొంచెం ఏమైనా వాటర్ ఎక్కువైతే పిండి వేసుకొని ఇలాగ కలుపుకోవచ్చు. ఇది వచ్చి మనకి 5 minutes 3 అట్లాగా మనం పక్కన ఉంచేయాలన్నమాట. అబ్జర్వ్ చేసుకోవాలి కదా పిండి మొత్తం అంతా. నేనైతే ఆయిల్ అయితే ఏమి యూస్ చేయలేదు, ఓన్లీ వాటర్ మాత్రమే యూస్ చేశాను అనమాట. ఇలాగా అంటేనే సాఫ్ట్ పిండి అయితే మనకి ఇలాగా సాఫ్ట్గా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. నాకైతే కొంచెం వాటర్ ఎక్కువైనాయని నేను పిండి వేసుకొని ఇలాగా తడిపేస్తున్నాను అనమాట. ఇంకా వచ్చి ఇది ఒక 5 minutes అలాగా పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు మనకి బన్స్ అనేవి బాగా వస్తాయని నాకు అర్థమైందనమాట. ఇప్పుడైతే నేను ఈ పిండిని అయితే ఇలాగా స్మాష్ చేసేసుకొని ఇలాగా మొత్తం అంతా ఈ పిండిని అయితే 5 minutes పక్కన ఉంచేసుకుందాము. తర్వాత మనకి ఇది ఎలా వస్తాయో చూసేద్దామా. ఫస్ట్ అయితే మనం రౌండ్గా చేసుకొని ఇలా మనము ఈ పిండితో చేస్తే చాలా బాగా వస్తాయి. నేనైతే ట్రై చేశాను, చూసేద్దాము. ఆయిల్ డీప్ ఫ్రై చేసేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ అయితేనే పడుతుందన్నమాట, ఎక్కువ ఆయిల్ అయితే పీల్చుకోదు ఇదైతే. ఇంకా నేనైతే నా హెల్ప్గా నా హస్బెండ్ అయితే నాకే పూరీలాగా చేసిస్తున్నాడు. ఎందుకంటే నేను వీడియో తీసుకోవడానికి నాకు హెల్పర్స్ ఎవరు లేరు, ఓన్లీ నేను మాత్రమే హెల్ప్ నేనంతకు నేనే వీడియోస్ తీసుకుంటాను అనమాట. ఇంకా ఇప్పుడైతే మేము పూరీలాగా చేసుకొని ఒకసారి ట్రై చేద్దామని ఆయిల్లో వేసేసాను అనమాట. ఇది వచ్చి చాలా మనకి పూరీలాగా మనకి పొంగు అనేది వచ్చేస్తుంది అనమాట. చూసేద్దామా, పూరీలాగా పొంగిపోతుంది అనమాట ఇది. అంటే మనం 5 minutes తర్వాత చేసుకుంటే ఇలా వస్తాయి, అప్పటికప్పుడు చేసేస్తే రావండి. అందుకని నిదానంగా చేసుకోవాలన్నమాట. ఇది వచ్చి ఇవి వచ్చి మాకైతే రెడీ అయిపోయాయి. దీన్ని వచ్చి మనము ప్లేట్లోకి తీసేసుకొని ఇంకా ఉన్నాయి చేస్తున్నాడు మా ఆయన. అయిపోతేనే మనకి అన్ని ప్లేట్లోని సర్వ్ చేసుకోవాలి. సర్వ్ చేసుకున్న తర్వాత మనకైతే ఇంకా మిగిలిన ఉన్నవన్నీ ఇవి వచ్చి మనకి స్వీట్గా ఉంటాయన్నమాట.
చిన్నపిల్లలు స్నాక్గా చాలా బాగా తింటారనమాట. మనకి టిఫిన్ టైప్లో కూడా ఇవి యూస్ చేసుకోవచ్చు. నాకైతే రెడీ అయిపోయాయి. ఎలా ఉన్నాయో టేస్ట్ అయితే చూసేద్దాం. ఫేమస్ అనమాట ఇక్కడ. నేనైతే ఫస్ట్ టైం నేను మంగళూరుకి వచ్చినప్పుడు ఒకసారి మాత్రమే తిన్నాను అనమాట. ఇప్పుడు నాకు తినాలనిపించింది. నేను కనిపిస్తే డిమార్ట్లో తీసుకొని వచ్చాను. ఇలా ట్రై చేశాను అనమాట. నాకైతే చాలా బాగా వచ్చింది. మా పిల్లలు కూడా బాగా తినేసారనమాట. ఇవైతే ఇంకా ఒకసారి అయితే టేస్ట్ చూద్దామని తినేసాను అనమాట. చాలా బాగుందండి. సాఫ్ట్గా చాలా స్మూత్గా వచ్చేసాయి అనమాట. మనకి చాలా బాగుంటాయి తినడానికి. చాలా పిల్లలకి స్నాక్గా కానీ ఉపయోగపడతాయి అనమాట. స్వీట్గా ఉంటుంది కాబట్టి పిల్లలు ఈజీగా తినేస్తారు. ఓకే, ఇంకా నేనైతే తినేస్తున్నాను. మీరు కావాలంటే రండి మా ఇంటికి వచ్చేసేయండి. Okay, thank you, bye bye. Please subscribe to my channel. Thank you.